Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ఒక సరికొత్త సిరీస్ లాంచ్ చేయబోతున్నాం. ఈ సిరీస్ ఏంటి అంటే వంద రోజుల్లో హిందీ నేర్చుకోండి. ప్రతిరోజు కూడా రాత్రి ఎనిమిది గంటలకు మన ఛానల్లో ఒక్కొక్క వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలా వంద వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు తెలుగులో మాట్లాడే చిన్న చిన్న మాటల దగ్గర నుండి పెద్ద పెద్ద వాక్యాల వరకు కూడా మీరు హిందీలో చెప్పగలిగే ఆ క్యాపబిలిటీ మీకు ఈ వీడియోస్ని ఫాలో అవడం వల్ల వస్తుంది. సో ఇక్కడ మీరు వాటిని హిందీలో ఎలా చెప్తారో నేర్చుకుని మీ డే టు డే లైఫ్లో మీరు వాటిని మీ ప్రక్క వారితో మాట్లాడడానికి ప్రయత్నించండి. అలాగే మీకు ఈ సెంటెన్సెస్ చెప్పి వదిలేయకుండా ఒక రోజు మీకు సెంటెన్సెస్ సంబంధించిన వీడియో ఇస్తే నెక్స్ట్ డే దానిపైన ప్రాక్టీస్ ఇస్తాం అనమాట. అప్పటి వరకు మీరు నేర్చుకున్న సెంటెన్సెస్ అన్నింటినీ కూడా మేం మీ మేం మీతో ప్రాక్టీస్ చేయిస్తాం ప్రాక్టీస్ వీడియో ద్వారా. ఆ ప్రాక్టీస్ వీడియో కూడా రాత్రి ఎనిమిది గంటలకు ప్రతిరోజు వస్తూ ఉంటుంది. ఒకరోజు క్లాస్ వీడియో, ఒకరోజు ప్రాక్టీస్ వీడియో. అలా మీరు మీ అంతటా మీరుగా చక్కగా ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సరేనా? మరి మొదలు పెడదామా?
Welcome back to V R R Tutorials. Hundred డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే సెవెంటీ. चलिए शुरू करेंगे. आज का पहला వాక్య టూ థౌజండ్ సెవెంటీ వన్. అతనికి టెన్నిస్ అంటే ఇష్టం. అతనికి ఉసే, అతనికి ఆమెకి అనేది మనం ఆల్రెడీ ప్రీవియస్ సెషన్లో చెప్పుకుని ఉన్నాము. ఉసే टेनिस को टेनिस कहा जाता है. टेनिस टेनिस वो तो गेम है ना, इसलिए ఇష్టాన్ని పసంద్ కర్నా అంటాం. పసంద్ హే ఇష్టం. ఉసే టెన్నిస్ పసంద్ హే, అతనికి టెన్నిస్ అంటే ఇష్టం. He likes tennis. లేదు అతనికి తినడం అంటే ఇష్టం. ఉసే ఖానా పసంద్ హే. అతనికి నిద్రపోవడం అంటే ఇష్టం. ఉసే సోనా పసంద్ హే. అతనికి బిర్యానీ అంటే ఇష్టం. ఉసే బిర్యానీ పసంద్ హే. ఉసే బాత్ కర్నా పసంద్ హే. ఉసే ఖేల్నా పసంద్ హే. ठीक है, అతనికి ఆడుకోవడం ఇష్టం, నిద్రపోవడం ఇష్టం, మాట్లాడడం ఇష్టం, తినడం ఇష్టం. ఇట్లా టెన్నిస్ के बदले में कोई और वर्ड रख लीजिएगा, एक सेंटेंस बन जाएगी. ఉసే టెన్నిస్ పసంద్ హే, అతనికి టెన్నిస్ అంటే ఇష్టం. ఇక్కడ నాకు అని చెప్పినప్పుడు ఉసే బదులు మే అని చెప్పొచ్చండి, యా ముజే. మే టెన్నిస్ కో పసంద్ కర్తీ హూँ. లేదా సేమ్ సెంటెన్స్ మారిస్తే గనక ముఝే టెన్నిస్ పసంద్ హే, నాకు టెన్నిస్ అంటే ఇష్టం. మేరే బేటే కో టెన్నిస్ పసంద్ హే, నా కొడుక్కి టెన్నిస్ అంటే ఇష్టం. మేరీ బేటీ కో టెన్నిస్ పసంద్ హే, మా పాపకి టెన్నిస్ అంటే ఇష్టం. ఠీక్ హై, ఇక్కడ ఉసే ప్లేస్లో ముఝే నాకు, లేదా మేరీ బేటీ నా కూతురికి, మేరా బేటా నా కొడుక్కి, ఇట్లా మీరు అతనికి ప్లేస్లో ఏదైనా ఒక వర్డ్ మార్చి టెన్నిస్ పసంద్ హే యా ఖానా పసంద్ హే, బిర్యానీ పసంద్ హే ఒక సెంటెన్స్ తయారు చేసి ప్రాక్టీస్ చేయండి. He likes tennis. Next one, scooter ఇక్కడ పార్క్ చేయవద్దు. స్కూటర్కో స్కూటర్ కహ సక్తే. జనరల్గా వెహికల్స్ ఏమైనా కూడా గాడి అంటాం. గాడి అంటే స్కూటర్ కానివ్వండి, కార్ కానివ్వండి, ఒక వాహనం అన్నమాట. బండిని గాడి అంటాము. ఇక్కడ యహ యహ మత్ ఖడా కరో, ఖడా హోనా అంటే నిలబడడం. ఇక్కడ స్కూటర్ నిలబడడం ఏంటి అని కాదు, అంటే అక్కడ పెట్టవద్దు, అక్కడ ఉంచవద్దు అని అర్థంలో చెప్పడం. స్కూటర్ యహ మత్ ఖడా కరో యా మత్ పార్క్ కరో.
ఆసానే పార్క్. పార్క్ అంటే అందరూ ఆల్మోస్ట్ పార్కింగ్ అనేది యూజ్ చేస్తాం కనుక మత్ పార్క్ కరో, స్కూటర్ యహా మత్ పార్క్ కరో, యా గాడి యహా మత్ పార్క్ కరో, ये పార్కింగ్ ఏరియా నహీ హై, స్కూటర్ యహా మత్ పార్క్ కరో. ఇది పార్కింగ్ ఏరియా కాదు, ఇక్కడ బైక్ పార్క్ చేయొద్దు. Don't park the scooter here. Traffic rules పాటించు. Follow the traffic rules. Traffic రూల్స్ని నియమే అంటారు, రూల్స్ని నియమం అనొచ్చు. రూల్ అంటే నియం, ఒక రూల్ నియం, రూల్స్ నియమం. ట్రాఫిక్ రూల్స్ కా పాలన్ కరే యా ట్రాఫిక్ నియమం కా పాలన్ కరే. పాలన్ కర్నా అంటే ఫాలో అవడం. మేరీ ఆజ్ఞా పాలన్ కరో అంటే నా ఆదేశాలను పాటించంటాం కదా. మేరీ రూల్స్ పాలన్ కరో అంటే నా రూల్స్ పాటించు. పాలన్ కర్నా ఫాలో అవడం. ట్రాఫిక్ నియమం కా పాలన్ కరో, ఫాలో the traffic rules. కార్లో ఇంధనం అయిపోయింది. ఇంధనం మతలబ్ ఫ్యూయల్. गाड़ी में ईंधन खत्म हो गया है या पेट्रोल खत्म हो गया है. गाड़ी में पेट्रोल या पेट्रोल खत्म हो गया है. కార్లో ఫ్యూయల్ అయిపోయిందని, fuel has finish in car. కార్లో ఇంధనం అయిపోయింది. ఇక్కడ గాడి అని తీసేసి ఘర్ పెడదాం. ఘర్ అంటే ఇల్లు కదా, ఘర్ మే. ఇక్కడ ఇంధనం బదులు గ్యాస్. ఘర్ మే గ్యాస్ ఖత్మ్ హో గయా, ఇంట్లో గ్యాస్ అయిపోయింది. ఠీకే. ఘర్ మే కామ్ ఖత్మ్ హో గయా, ఇంట్లో పని అయిపోయింది. ఆజ్ కా హోంవర్క్ ఖత్మ్ హో గయా, ఈరోజు హోంవర్క్ ఫినిష్ అయిపోయింది. ఆప్సే బాత్ కర్నా ఖత్మ్ హో గయా, మీతో మాట్లాడడం కంప్లీట్ అయిపోయింది. ఠీకే. ఏదైనా అయిపోయింది అని చెప్పడానికి అంటే పూర్తి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అన్నప్పుడు ఖత్మ్ హోనా. घर का काम खत्म हो गया, घर में गैस खत्म हो गया और यहाँ गाड़ी में ఫ్యూయల్ ఇంధన్ ఖత్మ్ हो गया. నెక్స్ట్ వన్, పనిలో ప్రొఫెషనల్గా ఉండు. Be professional in work. ఈ ప్రొఫెషనల్గా ఉండడాన్ని వ్యవసాయిక్ హోనా అంటాం. వ్యవసాయిక్ హోనా అంటే ప్రొఫెషనల్గా ఉండుట. ఇక్కడ ఉండు అని చెప్పినప్పుడు కామ్ మే వ్యవసాయిక్ రహో, కామ్ మే వ్యవసాయిక్ రహో, పనిలో ప్రొఫెషనల్గా ఉండు. ఓకే, లేదా కామ్ మే ప్రొఫెషనల్ రహో, కామ్ మే ప్రొఫెషనల్ రహో. గ్యాస్ ఆన్ చెయ్యు, turn on the gas. Gas చాలు కరో. చాలు కర్నా అంటే ఆన్ చేయడం. అదే ఒక స్విచ్, స్విచ్ చాలు కరో అంటే అక్కడ లైట్ వెయ్యు అని, స్విచ్ వెయ్యు అని. గాడీ చాలు కరో అంటే బైక్ స్టార్ట్ చేయు అని. గాడీ చాలు కరో బైక్ స్టార్ట్ చేయి. గ్యాస్ చాలు కరో గ్యాస్ ఆన్ చేయి. కామ్ చాలు కరో పని మొదలుపెట్టు, స్టార్ట్ చేయని. అంటే అక్కడ సిచ్యువేషన్ బట్టి ఒక బైక్ గురించి చెప్తే గాడీ చాలు కరో అంటే అక్కడ చాలు కర్నా అన్నదాన్ని మనం స్టార్ట్ చేయని అర్థంలో తీసుకుంటాం. స్విచ్ని ఆన్ చేయని అర్థంలో తీసుకుంటాం. గ్యాస్ కూడా ఆన్ చేయడం. కామ్ పనిని స్టార్ట్ చేయని అర్థంలో తీసుకుంటాం. ఈ చాలు కర్నా అన్నది ఏంటంటే అక్కడ మనం చెప్తున్న సెంటెన్స్ బేస్ చేస్తుంది. గ్యాస్ చాలు కరో, turn on the gas. Heater వలన వేడి పుడుతుంది. Heater gives us heat. Heater సే హమే గర్మీ మిల్తీ హై. గర్మీ వేడి, గరం అంటే వెచ్చదనం, గర్మీ అంటే వేడి. హీటర్ సే గర్మీ మిల్తీ హై, హీటర్ వలన వేడి పుడుతుంది.
దొంగలు పారిపోతున్నారు. యహ దో నయే శబ్ద ఆయే. పెహ్లా చోర్. చోర్ కా మతలబే థీవ్స్, దొంగలు. బాగ్నా, బాగ్నా అంటే పారిపోవడం. దౌడ్నా అంటే పరిగెత్తడం, బాగ్నా అంటే పారిపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసామనుకోండి, అక్కడ దౌడ్నా ఇస్తమాల్ కియా జాతా హై, క్యోంకి అక్కడ పరిగెత్తుట అనే అర్థంలో తీసుకుంటాం కనుక అక్కడ దౌడ్నా అనేది యూజ్ చేస్తాము. ఇక్కడ పారిపోవడం, యహ బాగ్నా ఇస్తమాల్ కియా జాతా హై క్యోంకి वो బాగ్ రహే హై, అక్కడి నుంచి పరిగెత్తి పారిపోతున్నారని. చోర్ బాగ్ రహే హై, థీవ్స్ are running. ముఝే దేఖ్కర్ చోర్ బాగ్ రహే హై, నన్ను చూసి దొంగలు పారిపోతున్నారు. బార్బర్ జుట్టు కత్తిరిస్తున్నాడు. యహా భీ ఏక్ నయా శబ్ద ఆయా, वो क्या है कि నాయి. నాయి కా మతలబ్ है బార్బర్, మంగలివాడు, బార్బర్. జుట్టు కత్తిరించడాన్ని జుట్టును బాల్ అంటాము, కత్తిరించడాన్ని కాట్నా అంటాం. నయి బాల్ కాట్ రహా high, barber is cutting hair. నయి బాల్ కాట్ రహా హై, బార్బర్ జుట్టు కత్తిరిస్తున్నాడు. లాయర్ కోర్టులో ఉన్నాడు. యహ దో నయా శబ్ద మిలి. పహలా వకీల్. వకీల్ కా మతలబ్ లాయర్, లాయర్ కూడా చెప్పొచ్చు. వకీల్ హిందీ में वकील कहा जाता है. और कोर्ट को अदालत कहते, అదాలత్ అంటే కోర్ట్. వకీల్ అదాలత్ మే high, lawyer is in the court. Vakeel Adalat May high, lawyer కోర్టులో ఉన్నాడు. వకీల్ అంటే లాయర్, అదాలత్ అంటే కోర్ట్, న్యాయాధీష్ అంటే జడ్జ్, న్యాయాధీష్ అంటే జడ్జ్. ఇంకా చాలా అంటే కోర్టుకి సంబంధించి చాలా vocabulary ఉంటుంది మనకి, అది నెక్స్ట్ సెషన్లో మనం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ బెయిల్, బెయిల్కు జమానత్ कहते. నెక్స్ట్ కల్ప్రిట్, అపరాధి, కల్ప్రిట్ అంటే అపరాధి, జమానత్ బెయిల్, వకీల్ లాయర్, న్యాయాధీష్ జడ్జ్, అదాలత్ కోర్ట్, ఐసా బోల్ సక్తే. నెక్స్ట్ వన్, సాకులు వెతక్కు, don't make excuses. సాకులు అంటే బహానే, వంకలు పెట్టకంటాం కదా, బహానే మత్ బనావో. పిల్లలు ఎక్కువగా స్కూల్ వెళ్ళడానికి చెప్తా ఉంటారు, కాలు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, ఇట్లా రకరకాల సాకులు పెట్టి స్కూల్ బంక్ చేయడానికి చూస్తూ ఉంటారు. బహానే మత్ బనావో, స్కూల్ నా జానేక బహానే మత్ బనావో, స్కూల్కి వెళ్లకుండా ఉండేందుకు సాకులు వెతక్కు. ఓకే, బాహర్ జానే కా బహానే మత్ బనావో, బాహర్ జానే కా బహానే మత్ బనావో అంటే బయటికి వెళ్ళేందుకు సాకులు వెతక్కు. ముజే మనానే కా బహానే మత్ బనావో, నన్ను ఒప్పించేందుకు సాకులు వెతక్కు. సాకులు వెతుకుట, వంకలు పెట్టుట, బహానే డూండ్నా, బహానే బనానా. వాళ్ళంతా డ్యాన్స్ చేస్తున్నారు. All of them are dancing. Dance చేయడాన్ని నాచునా అంటాం. వాళ్ళంతా అంటే సబ్, వే సబ్, వే సబ్ యా వే సభీ, వాళ్ళందరూ కూడా నాచ్ రహే హే, డాన్స్ చేస్తున్నారు. వే సబ్ నాచ్ రహే హే, వాళ్ళంతా డాన్స్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డాన్స్ తీసేసి తింటున్నారని పెడదాం. వే సబ్ ఖా రహే హే, వాళ్ళంతా తింటున్నారు. వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. వే సబ్ బాత్ కర్ రహే హే. వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరూ వస్తున్నారు. వే సబ్ ఆ రహే హే. వాళ్ళందరూ వెళ్తున్నారు. వే సబ్ జా రహే హే. ఠీకే, మీరు కూడా ఇలా మార్చి మార్చి ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేయలేకపోతే కనుక VRR tutorials నుంచి spoken Hindi and spoken English online classes available ఉన్నాయి. ప్రతి నెల ఒకటి మరియు ఇరవై ఐదో తారీఖుల్లో spoken Hindi and spoken English కూడా ఫ్రెష్ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. ఈ హండ్రెడ్ డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా ఒక బుక్ అవైలబుల్ ఉంది. అదేవిధంగా spoken Hindi Telugu to Hindi basic level నుంచి నేర్చుకోవాలనుకునే వారికి తెలుగు అండ్ హిందీలో కూడా ఒక బుక్ అవైలబుల్గా ఉంది. బుక్ పర్చేస్ చేయాలన్నా, spoken hindi are English క్లాసెస్లో జాయిన్ అవ్వాలన్నా ఇప్పుడే కాంటాక్ట్ చేయండి nine six zero triple three double nine double seven. చాలా లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, త్వరగా. కృష్ణ వర్షంలో తడిసిపోయాడు. Krishna got wet in rain. Krishna బారిష్ మే బీగ్ గయా. బీగ్నా అంటే తడిచిపోవుట, బిగౌనా అంటే తడుపుట, అంటే నానబెట్టుట అని కూడా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దాల్ బిగౌనా పప్పు నానబెట్టుట, పానీమే బిగౌనా వాటర్లో నానబెట్టుట, ఏదైనా కపడే బిగౌనా బట్టలు నానబెట్టుట. నానబెట్టడాన్ని బిగౌనా అంటాము, అంటే తడపడాన్ని. ఇక్కడ తడిసిపోయానన్నప్పుడు బీగ్నా. కృష్ణ బారిష్ మే బీగ్ గయా, కృష్ణ వర్షంలో తడిసిపోయాడు. ఇక్కడ వర్షాన్ని బారిష్ అని చెప్పొచ్చు. నా వద్ద మూడు కుక్కలు ఉన్నాయి, I have three dogs. లేదా నా దగ్గర మూడు ర్యాబిట్స్ ఉన్నాయి, I have three rabbits. ఇట్లా మేరే పాస్ తీన్ కుత్తే హే. మేరే పాస్ అంటే నా వద్ద, తీన్ కుత్తే హే నా దగ్గర మూడు కుక్కలు ఉన్నాయి. మేరే పాస్ తీన్ ఖర్గోష్ హే నా దగ్గర మూడు ర్యాబిట్స్ ఉన్నాయి. మేరే పాస్ తీన్ గాడియా హే నా దగ్గర మూడు బళ్ళు ఉన్నాయి. మేరే పాస్ తీన్ కార్స్ హే, మేరే పాస్ తీన్ బైక్స్ హే. ఠీకే, ఇట్లా నా వద్ద మూడు అంటే ఎవరో ఒక థింగ్స్ ఉన్నాయని చెప్తున్నప్పుడు తీన్ కుత్తే హే యా తీన్ గాడియా హే, ఠీకే, ఐసా తీన్ ఘర్ హే ఇలా చెప్పొచ్చు. మేరే పాస్ అంటే నా వద్ద. నాకు నా చెల్లి గుర్తొస్తుంది, I miss my sister. ఇది యాజ్ యూజువల్గా ట్రాన్స్లేట్ చేయలేము మనం, ఎలా ఉంది అలా ట్రాన్స్లేట్ చేయలేము. ఇక్కడ ముజే మేరీ బెహన్కి యాద్ ఆతీ హే అంటే ఎప్పుడు నా చెల్లి నాకు గుర్తొస్తూ ఉంటుందని నేను గుర్తు తెచ్చుకుంటూ ఉంటానన్న ఉద్దేశంలో చెప్పడం. ముజే మేరీ బెహన్కి యాద్ ఆతీ హే, నాకు నా చెల్లి గుర్తొస్తుంది అంటే నేను నా చెల్లిని మిస్ అవుతున్నాను అని. మేరా భాయికి యాద్ ఆతే హే, మా అన్న గుర్తొస్తూ ఉంటాడు. మేరీ మాకి యాద్ ఆ రహీ హే, నేను మా మదర్ని మిస్ అవుతున్నాను. మేరే పాపాకి యాద్ ఆ రహీ హే, నేను మా ఫాదర్ని మిస్ అవుతున్నాను. అంటే నేను మిస్ అవుతున్నాను, I miss my sister, I miss my brother అని చెప్తున్నప్పుడు ట్రూ ట్రాన్స్లేట్ చేయలేము. ముజే మేరీ బెహన్కి యాద్ ఆతీ హే, నాకు నా చెల్లి గుర్తొస్తూ ఉంటుంది.
తోటమాలి మొక్కలకు నీరు పెడుతున్నాడు. యహా భీ దో నయా శబ్ద్ మిలే. పహలా మాలి. నయా శబ్ద్ క్యా హై? మాలి. మాలి కా మతలబ్ తోటమాలి, గార్డెనర్. పౌదే, పౌదా అంటే ఒక మొక్క, పౌదే అంటే మొక్కలు, పేడ్ అంటే చెట్లు. ఓకే, చిన్న చిన్న ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటిని పౌదే అంటాం ప్లాంట్స్ని. పెద్దగా అయితే ట్రీస్, చెట్లు, పేడ్. ఇంకా పొదలు ఉంటాయి కదా, జాడియా పొదలు. పానీ అంటే వాటర్. మాలి పౌదోంకో పానీ దే రహా హై యా పానీ డాల్ రహా హై, వేస్తున్నాడు పెడుతున్నాడు. మాలి పౌదోంకో పానీ దే రహా high, the gardener is watering the plants. అవసరం లేని లైట్స్ ఆపివే. అవసరం లేని అంటే unnecessary lights, turn off the unnecessary lights. పనికిరాని లైట్స్ అని ఆపే అంటాం కదా. ఫాల్తూ, ఫాల్తూ అంటే అవసరం లేనటువంటి, పనికిరానిటువంటి, ఉపయోగంలో లేనటువంటి అని అర్థంలో తీసుకోవచ్చు, యూజ్లెస్ అని, అన్నెసరీ అని. ఫాల్తూ బత్తియా బంద్ కర్ దో, బత్తియా లైట్స్, ఫాల్తూ బత్తియా బంద్ కర్ దో, అవసరం లేని లైట్స్ అన్నీ ఆపివేయు. ఫాల్తూ బాతే బంద్ కరో, అవసరం లేకుండా మాట్లాడక. ఫాల్తూ బాతే బంద్ కరో అంటే అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుకో. ఫాల్తూ కామ్ కర్నా బంద్ కరో, ఫాల్తూ కామ్ కర్నా బంద్ కరో, అనవసరమైన పనులు చేయడం ఆపివేయి. ఫాల్తూ మే జానా బంద్ కరో, అనవసరంగా వెళ్ళడం మానివేయి. ఇలా అంటే మేము ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం ఒక్క సెంటెన్స్ ఇస్తున్నాం, మొత్తం అంతా కూడా ఇక్కడ మనం టీచ్ చేయలేం కనుక, అన్ని సెంటెన్సెస్ కూడా ప్రాక్టీస్ చేయలేం కనుక ఎగ్జాంపుల్కి ఒక సెంటెన్స్ ఇస్తున్నాము. ఆ సెంటెన్స్ని మీరు మార్చి మార్చి, ఫర్ ఎగ్జాంపుల్ పాల్తూ బత్తియా అన్నాను అంటే అనవసరమైనటువంటి లైట్స్ అని, అవసరం లేనటువంటి, ఉపయోగం లేనటువంటివని. ఇక్కడ బత్తియా అంటే లైట్స్, దీన్ని పక్కన పెట్టి మనం కామ్ పెట్టుకోవచ్చు పని. ఫాల్తూ కామ్ అంటే అనవసరమైనటువంటి పనులు, ఫాల్తూ బాతే అనవసరమైనటువంటి మాటలు, ఫాల్తూ చీజే అనవసరమైనటువంటి వస్తువులు లేదా అనవసరమైనటువంటి పనులు. ఇట్లా మీరు ఒక రెండు మూడు పదాలు మార్చుకుంటూ కొన్ని సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేస్తే మీ ఫ్లో డెవలప్ అవుతుంది. అదేవిధంగా హిందీ కొంచెం ఈజీగా మాట్లాడడానికి మీకు ఛాన్స్ అయితే ఇక్కడ ఉంది. ఈ సిరీస్ అన్ని ఫాలో అవ్వండి. డే వన్ నుంచి కూడా హండ్రెడ్ డేస్ సిరీస్ అన్ని ఫాలో అవ్వండి. ప్రతి సెంటెన్స్కి కూడా ఎగ్జాంపుల్స్తోనే చెప్తున్నాం మేము. ఆ ఎగ్జాంపుల్స్తో మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇవన్నీ రాసుకోలేము అంటే మన దగ్గర బుక్ అవైలబుల్ ఉంది. ఈ స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి కాల్ చేసి బుక్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వన్, గోడ గడియారం మోగుతుంది. దీవార్కి గడి అంటే క్లాక్, వాచ్ని కూడా గడి అంటాము. చేతిని పెట్టుకుంటే గనక ఆ గడి అని చెప్పొచ్చు. ఇక్కడ గోడ గడియారం అంటే క్లాక్ అని చెప్పినప్పుడు దీవార్కి గడి చల్ రహీ హే, the wall clock is going on, దీవార్కి గడి చల్ రహీ హే. నెక్స్ట్ వన్, ఆహారాన్ని వృధా చేయవద్దు. ఇది ఆల్రెడీ ప్రీవియస్ సెషన్లో మనం చెప్పుకున్నాము. వృధా చేయడాన్ని బర్బాద్ కర్నా అంటాం. బర్బాద్ కర్నా అంటే వేస్ట్ చేయడం. ఖానా బర్బాద్ మత్ కరో, don't waste food. పైసే బర్బాద్ మత్ కరో, don't waste money.
ठीक है, బర్బాద్ కర్నా మతలబ్ వేస్ట్ చేయడం, వృధా చేయడం. ఐసా ఖానే కో బర్బాద్ మత్ కర్నా, అలా ఫుడ్ వేస్ట్ చేయకూడదు. నెక్స్ట్ వన్, కిటికీలను మూసివేయండి. విండోస్, కిటికీలను మనం కిటికీయా అని చెప్పొచ్చు. కిటికీయా బంద్ కర్ దో, క్లోజ్ the Windows. కిటికీయా బంద్ కర్ దో. దర్వాజే బంద్ కరో, డోర్స్ క్లోజ్ చేయడం, క్లోజ్ the doors. దర్వాజే బంద్ కరో, దర్వాజే బంద్ కరో, డోర్స్ మూసివేయి. కిటికీయా బంద్ కరో, కిటికీలు మూసివేయి. కత్తిని మనం చాకు అంటాం. చాకు సే మత్ ఖేలో, తల్వార్ అని కూడా చెప్పొచ్చు, పెద్ద కత్తి అది. చిన్న చాకు మనం వెజిటబుల్స్ అవి కట్ చేస్తాం కదా, ఉసే చాకు కహ సక్తే. చాకు సే మత్ ఖేలో, కత్తితో ఆటలాడుకో. ఖేల్నా, ఖేల్నా అంటే ఆడడం, ఖేలో మత్ అంటే ఆడవద్దు. నెక్స్ట్ వన్, రేపటి వరకు టైం ఉంది. There is time till tomorrow. రేపటి వరకు అన్నప్పుడు కల్ తక్, రేపు కల్, కల్ తక్ సమయ్ హై. సమయ్, సమయ్ కా మతలబ్ టైం, కల్ తక్ సమయ్ హై, రేపటి వరకు టైం ఉంది. నెక్స్ట్ వన్, రెండు మూడు రోజుల్లో పేమెంట్ అయిపోతుంది. Payment will be done in two to three days. Two to three days, దో తీన్ దిన్ మే. దో అంటే రెండు అని, తీన్ అంటే మూడు. దో తీన్ దినో మే భుక్తాన్ హో జాయేగా. భుక్తాన్ కర్నా అంటే పేమెంట్ చేయడం అండి, చెల్లించడం. ఓకే, దో తీన్ దినో మే భుక్తాన్ హో జాయేగా, రెండు మూడు రోజుల్లో పేమెంట్ అయిపోతుంది. పేమెంట్ కబ్ మిలేగా, పేమెంట్ ఎప్పుడు దొరుకుతుంది అంటే ఎప్పుడు చెల్లిస్తారు అని, ఎప్పుడు పేమెంట్ చేస్తారు అన్నప్పుడు పేమెంట్ కబ్ మిలేగా దో తీన్ దిన్ మే, రెండు మూడు రోజుల్లో. కాసేపు బయటికి వెళ్ళి ఆడుకోండి. Go out and play for a while. కాసేపు థోడీ దేర్, థోడీ దేర్ బాహర్ జాకర్ ఖేలియే, థోడీ దేర్ బాహర్ జాకర్ ఖేలియే. బాహర్ జానా బయటకు వెళ్ళుట, ఖేల్నా ఆడుట, వెళ్ళి ఆడుకోండి అంటే ప్లూరల్లో చెప్తున్నాము. ఖేలియే కాసేపు అనడానికి థోడీ దేర్ ఖేలియే బాహర్ జాకర్ ఖేలియే. నేను అడిగింది single idli. I asked for one idli only. మైనే ఏక్ ఇడ్లీ మాంగి, మైనే ఏక్ హీ ఇడ్లీ మాంగి, నేను ఒక్క ఇడ్లీ అడిగాను. నెక్స్ట్ వన్, ఇంకా పేమెంట్ చెల్లించలేదు. అరే రెండు మూడు రోజులు అన్నారు, ఇంకా పేమెంట్ రాలేదు. అప్నే దో తీన్ దిన్ కహా తా నా, అభీ తక్ భుక్తాన్ నహీ హువా. దో తీన్ దిన్ కహా తా నా, రెండు మూడు రోజులు చెప్పారు కదా, అభీ తక్ భుక్తాన్ నహీ హువా, ఇంకా పేమెంట్ చెల్లించలేదు. Payment has not been made yet. Next one, గొడవ చేయకుండా ఉండలేరా? Can't live without making noise. గొడవ చేయడాన్ని హల్లా కర్నా అంటారు. హల్లా కర్నా అంటే అల్లరి చేయడం. చిల్లానా అంటే అరవడం, హల్లా కర్నా అంటే అల్లరి చేయడం, షోర్ మచానా అంటే శబ్దం చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఎక్కువ వాటిని వీటిని కొడుతూ బాగా శబ్దాలు చేస్తున్నారనుకోండి, ఉసే షోర్ మచానా కహ సక్తే, షోర్ మచానా. లేదు అరుస్తూ పెద్ద పెద్దగా గొడవ చేస్తున్నారు, ఉసే చిల్లానా.
ఇంకా అల్లరి చేస్తున్నారు బాగా, అప్పుడు హల్లా కర్నా. బినా హల్లాకే నహీ రహ సక్తే హై క్యా? బినా హల్లాకే నహీ రహ సక్తే హై క్యా? గొడవ చేయకుండా ఉండలేరా? అదే పెద్దవాళ్ళు గొడవ పడతారు కదా, దాన్ని జగడా కన్నా లడ్నా అని చెప్పొచ్చు. లడాయి కన్నా యా జగడా కన్నా, అది ఫైట్ చేసుకోవడం. నెక్స్ట్ వన్, నాకు మీతో ఉండడం ఇష్టం. I like to be with you. నాకు మీతో ఉండడం అంటే ఇష్టం. ముఝే తుమ్హారే సాత్ రెహనా పసంద్ హై. పసంద్ కర్నా, పసంద్ ఆనా, పసంద్ హోనా. ఫస్ట్ సెంటెన్స్లో మనం చెప్పుకున్నాం పసంద్ అంటే ఇష్టం. ముఝే తుమ్హారే సాత్ రెహనా పసంద్ హై, నాకు మీతో ఉండడం అంటే ఇష్టం. ముఝే తుమ్హారే సాత్ రెహనా నహీ పసంద్ హై, నాకు మీతో ఉండకపోవడం ఇష్టం, లేదా మీతో ఉండడం అంటే ఇష్టం లేదు అని. నెక్స్ట్ వన్, కాస్త ఇతరుల గురించి కూడా ఆలోచించాలి. You have to think a little about others as well. అంటే కొంచెం అదర్స్ కోసం కూడా అన్నప్పుడు థోడా కొద్దిగా, దూసరోం కే బారే మే ఇతరుల గురించి, కే బారే మే గురించి కోసం అని వస్తుంది. థోడా దూసరోం కే బారే మే భీ సోచనా హై. సోచన ఆలోచించుట, సోచ్ అంటే ఆలోచన. థోడా దూసరోం కే బారే మే భీ హీ సోచనా హై, కాస్త ఇతరుల కోసం కూడా ఆలోచించాలి. నెక్స్ట్ వన్, అప్పుడే మనిషికి విలువ ఉంటుంది. Only then the human being is valid. తభీ ఇన్సాన్కి మాన్య హోతీ హే. విలువ, మాన్య. ఇన్సాన్ అంటే మనిషి, ఇన్సానియత్ అంటే మానవత్వం. తభీ అప్పుడే, యా తభీ అప్పుడే, ఇన్సాన్కి మాన్య హోతీ హే మనిషికి విలువ ఉంటుంది. జబ్ అచ్చా కామ్ కరోగే తబ్ he ఆప్కి మాన్య హోతీ హే. ఎప్పుడైతే మంచి పని చేస్తావో అప్పుడే నీకు విలువ ఉంటుంది. ఠీక్ హై. बस आज के तीस सेंटेंस खत्म हो गए। आप भी अच्छे से सीख लेना। अगले वीडियो के लिए फॉलो करते रहिएगा V R R tutorials को। धन्यवाद।